నడిచి నడిచి ఆసిరికి వచ్చారు ఈ ఎండల. ఏం మార్కెట్ ఏం లేదో మా పిల్లలది. ఆ, ఎండ ఎండ కాదు. ఓ రామా, మార్కెట్ సరిపోను.
యాడికి ఏంటివి?
మార్కెట్ ఏంటి?
టెంకాయలకా?
నీ చెవిటి గుద్దనేది ఎంగా. మార్కెట్ ఏంటి?
మార్కెట్కా?
ఆ, మార్కెట్ ఏంటి?
ఆహా, ఏం చేసివి?
కూరగాయలు, కూరగాయలు.
ఆ, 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 ఆ.
కూరగాయలు తీసుకొని వచ్చి. ఆ, కూరగాయలు ఏంటి?
అవులే.
ఆ.
ఆ.
నమస్తే నువ్వు.
నమస్తే, నమస్తే దా.
ఏం చల్లగా వచ్చినావు బా?
కూర్చో. ఏ, ఏం చేసావు అబ్బా ఈ చోటు?
ఆ,
ఏం చేసావు కొంచెము ఎండకు వేస్తే ఏ చెట్టు కింద చల్లగా ఉంటే వచ్చుకో.
మా అవులే అవులే. అదే ఆడ ఇంటికాడికి పోయింటి ఆడలేవు.
ఆ,
మాది రేపు ఇండ్లు ఓపెనింగ్ చేస్తున్నాము.
అట్లనా?
ఆ, ఎవరు మన మనిషేనా?
ఆ, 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 అవునులే అవునులే అవునులే. అవు, మన మనిషే,
ఏంపా నువ్వు కూడా ఇంట్లో ఓపెన్ ఉంది వచ్చేయి.
మన మనిషే,
ఏమే
ఎవరైనా
మన మనిషే, మన వాళ్ళే, మన వాళ్ళే.
మన వాళ్ళేనా?
అవు అవు.
రేపు ఓపెన్ ఉంది రా.
దినం ఉందా?
తుబాన్యమ్మ ఏమేనా
ఏ చెవుడు ఆయనకి, ఏమనుకోవద్దు, ఏమనుకోవద్దు,
కాదు శుభకార్యం ఏం దినమంటాడు
ఏమనుకోవద్దు, ఏమనుకోవద్దు.
ఆ,
వారని వద్దులే.
ఇల్లు
మూడు నాలుగు దినమా?
యువానే అమ్మ థు.
మూడు నాలుగు దినమా?
యువానే అమ్మ థు.
అట్లా అనుకోవద్దు, అట్లా అనుకోవద్దు పెద్దోడు, అట్లా అనుకోవద్దు.
ఆడు వచ్చి గబ్బులు అయిపోయినా కాదన్న, నేను ఎంతో కష్టపడి ఇల్లు కడుతున్నా.
కాదు కాదు, అతనికి కొంచెం చెవుడు, అతనికి కొంచెము చెవుడు ఉంది, చెవుడు ఉంది.
శవుడు కరెక్టే, ఆడు వచ్చినాక మళ్ళీ అన్ని ఏం నోట్లు వచ్చేటోనే.
ఏమి వినపడకుండా ఉంది నాకు.
నువ్వేం రావద్దు,
ఏందో.
రావద్దు నువ్వు.
ఆహా, ఆ.
ఆ, చేస్తున్నాడంట.
ఆ, అవునా?
ఆ,
ఆహా.
నువ్వేం రావద్దు,
ఏమంటా?
రావద్దు నువ్వు.
రమ్మంటున్నాడా?
ఆ, ఆ, ఆ.
అంటే నెల దినమా?
హలో ఎందుకు
కాదు
ఆ,
కాదు
సాంబ్రాణి వేస్తున్నాడా?
వా ఇండ్లు అంటిస్తున్నా,
కాదులే,
సాంబ్రాణి వేస్తున్నాడా?
వా ఇండ్లు అంటిస్తున్నా
కాదులే, కూర్చో.
ఆ, ఏంటో
అని షౌటి కాల.
ఏమలే అతనికి చెవుడు
ఇంత కంపం
అవు కరెక్టేనా?
కొంచెం వస్తుందిలే.
ఏంది ఊరికి అదే దినాలు గినాలు
కంపం కంపం పడుతుంది నాకు.
నేను తోలుకరానులే అతన్ని, తోలుకరానులే.
సాంబ్రాణి అంటాడు. కాదన్నా ఎవరు వద్దు, ఆ మనిషి కూడా వద్దు.
ఆ, ఆ, ఆ.
ఒక పని చేయి, ఇంట్లో వాళ్ళని పిలుచుకోరా.
ఎవరు వాళ్ళ నాయన తాతనా పోయింది?
సరే సరే.
హలో ఇదేం కాంపారా బాయ్?
ఆ,
కాదబ్బా.
ఇల్లువా?
ఆ,
యో నువ్వు ఎందుకు నీకు వినపడినప్పుడు ఊరికే కూర్చో,
ఏమంట?
ఊరికే కూర్చో అంటున్నా.
బువ్వా?
నువ్వా ఇంట్లో పోయి వినిపో. కాదమ్మా వద్దులేనా, వద్దు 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 అన్నా.
ఉండనులే అతని. అతనితో ఏంలే కానీ. సరేలే, మా వాళ్ళని తోలుకొని వస్తా నేను.
ఇంట్లో అంత పాలిస్ బండ్లు వేపించేసినాను మొత్తం ఇంట్లో.
అవులే.
ఏదో కష్టపడి కట్టించినాను.
ఆ,
భోజనాలు కూడా భక్ష్యాలు అవి ఇవి తెప్పిస్తున్నా.
ఆ, ఆ,
బాగా కడుపు నిండా తిని ఇండ్లు చూసిపోండి అన్నా.
ఆ, ఆ. సరే సరేలే.
కానీ ఆ మనిషి వద్దు.
ఏమైందా?
ఓరే నీ అబ్బా, నీ చెవుటి కుద్దరినాక నీ వల్ల నాకు బాధ అంతా వీళ్ళతోని.
కాదు, ఆయనకి ఏమైందే?
ఎవనికి ఏమైందప్పా?
ఏమైందే?
ఎవనికి ఏమైందప్పా?
దినమంటున్నారే, ఏమైందే?
అమ్మా, ఏ పొద్దుమూకులు దినాలు దినాలు అంటాడు.
థూ, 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 నీ కాదంటే.
ఆ, చెప్పు. ఓహో, అవులే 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 అవులే.
ఎవరు అతని అతని
కాదు, నా మనిషికి ఎందుకు చెప్తావులేనా? ఊరికి ఇడిచిపెట్టా మనిషిని. ఏం బంధువా?
ఏంటంటే మధ్యలో ఇదో మధ్యలో మన బంధువే.
వద్దులేనా, ఇడిచిపెట్టానా?
మన బంధువే.
ఊరికి ఎందుకు?
మళ్ళా నేను ఒక్కడిని వస్తే పెద్ద బాధపడతాడు తర్వాత, అది వచ్చింది బాధ
ఎట్లా
ఏ చౌటానికి ఏమి వినపడతాయిలే.
ఆయనతోని.
కాదు, ఏట కోస్తున్నారా? ఏట
శుభమాని ఇండ్లు ఓపెన్ చేస్తుంటే ఆటకొస్తామా దినాలా?
ఏట కోస్తున్నారా? ఆహా, ఆ, ఆ.
చిక్కాడతా పెట్టి తెలియకూడదు వింటాడు.
వద్దు వద్దు, ముసలోడు పాపం.
ఏ ఇప్పుడు ఏట ఏటకి తగ్గుతుంది, నాకు ఈ చెవుడు ఎక్కువైంది.
మళ్ళీ అట్లా ఉన్నప్పుడు ఊరికే ఉండు.
కూర్చో కూర్చో,
పోయిన తోటి బాగుండే, కొంచెము ఇనికిడి బాగుండే, ఇప్పుడు ఎక్కువైంది.
ఏంది మిషన్ పెట్టుకోకూడదు?
ఇంకా ఏం చేయలేము.
నువ్వు ఊరికే ఉండు వినపడినప్పుడు. మళ్ళీ ఊరికే ఉండు. ఏమి
నువ్వు కూర్చో.
అన్నం అన్నం తినిపోవను, అన్నం తినిపోవను.
ఊరికే కూర్చో. యా వద్దులేనాయనా,
పెట్టు పెట్టు,
చెప్తలే చెప్తలే.
కాదన్నా.
ఎందుకంటే ఆకలి పోయింటాడు.
సరే సరేలే తినిపోతాలే బా.
ఆ బుద్ధి బాగుంది మళ్ళా, అది బుద్ధి బాగుంది.
ఇదేం బాగుంది. అదే ఏం లేదన్నా, ఏం ఎవరిని పిలిచలేదు. ఒక 3 సెంట్లు కట్టినా ఇంట్లో, దానికి ఇంకా భక్ష్యాలు గిక్షాలు, సాంబార్, అన్నము, వంకాయ, లాస్ట్ పోతప్పుడు పాను, ఒక ఐస్ క్రీమ్ ఇస్తున్నా, ఒక
రావులే,
కాదు,
మంచి పని చేసినావు, మంచి పని చేసినావు.
ఇంతకేనా?
పొట్టేందుకు వస్తున్నాడా? కోళ్ళ పొట్టేందుకు వస్తున్నాడా?
వానే
కోళ్ళ.
వానే అమ్మా, ఇండ్లు ఓపెన్ చేస్తున్నాడప్పా.
గట్టి గట్టి చెప్పు.
ఇల్లు ఓపెన్ చేస్తున్నాడు.
ఇల్లు పడగొడుతున్నాడా? ఇల్లు పడగొడుతున్నాడా?
నా ఏందన్నా ఇది?
కూర్చో కూర్చో కూర్చో,
కాదు, ఏందన్నా మాటలు?
ఏమంటే
అంతే ఇంకా
దినమనే ఓసుకుంటే ఇండ్లు పడగొడతాను అంటున్నాడు.
నాకేమి, నాకేమో, నాకే
ఏం కాదులే,
ఓ
ఏమనుకోతాను,
ఏమనుకోలే ఏమనుకోలే,
ఆ
నాకే చెప్పు.
కూర్చో
నిందంతా అని ఏమనుకోద్దంటాడు సోటాడు.
కూర్చో కూర్చో.
శివుడు ఏంది ఎక్కువ ఉంది అని చెప్పు. ఏమన్నా బాధపడతాడేమో పాపం.
లేదులే, నేను చూసుకుంటాలే.
ఓ నా వద్దులే, ఇంకా మనిషితో ఏంలే కానీ అన్నా అది చూడన్నా, ఏ ఈ సందులో వాళ్ళకి వెనకల వాళ్ళకి పిలిచినాను.
చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా వాళ్ళంతా ఇంకా సత్యనారాయణ పూజ ఉంటది.
అంతే అంతేలే.
ఆ పూజ అందరు కూర్చోవాలి చూడన్నా, అందరు వచ్చి పొద్దున్న 7 గంటలకే చూడన్నా పూజ.
ఆవు పూజ రోజు అవులే. ఆవు ఆవు.
అంటే కాదు, పుండు కూర పెట్టి చేస్తారా? కూర ఏమన్నా పెట్టి చేస్తారా? కూర ఏమన్నా
వాడిని అమ్మ జీవితము ఈ మనిషి
బోటి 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 ఉంటే చూడు, పేగులు పొట్ట అది కూడా చేస్తారా?
నా నేనుంటే నా ఇండ్లు నాకు ఇదవుతుందన్నా.
ఏ ఎక్కడ చూడు నువ్వు,
నేను రామా అని ఏదో పూజ చేపించుకుంటున్నా, ఏందన్నా ఇట్లానే ఎవడు అనలేదు ఈ మనిషి ఏమి ఇట్లా?
ఏం ఎవరు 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 ఏ చచ్చిపోయినారా?
ఓ వానే అమ్మ, ఓ వానే అమ్మ,
మరి ఎందుకు ఏడుస్తున్నాడు?
నా బుద్ధి తక్కువైందన్నా.
నువ్వు కూర్చో కూర్చో.
నో ఉన్నా.
కూర్చో. ఇల్లు ఇల్లు ఓపెనింగ్ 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 ఉంది వాళ్ళది.
ఆ. సొంత మిల్లా?
ఆ, సొంత ఇల్లు.
సొంత మిల్లు పడగొట్టినారా?
తోవానే అమ్మ.
సరే కూర్చో.
మళ్ళా కడుతున్నారేమో.
ఏమనుకోవద్దు, ఏమనుకోవద్దు, ఏమనుకోవద్దు.
కాదనా, నేను బుద్ధి తక్కువై నేను పిలిచాక వచ్చినా చూడు.
నేను మీ ఇద్దరి మధ్యలో నేను నలుగుతున్నా.
ఆ మనిషి
ఏమో నాకు సర్దుకో తప్ప మాట్లాడంటే ఏ తెలియదు ఆయనకి.
మళ్ళీ చూడు ఇట్లా అనడం అనడమే మళ్ళీ ఈయడమే.
చెవుడు ఎక్కువ ఉంది కొంచెం చెప్పు. ఏమంటే బాధపడతారేమో, చెవుడు ఎక్కువ ఉంది ఆయనకి, పెద్ద మనిషికి ఏం చెప్పు మాట.
నో కాదనా, యా ఊరు ఆ మనిషి ఎక్కడ దొరికే నీకు?
ఆయనదే ఆయనదా మళ్ళడుగు.
మళ్ళీ మళ్ళీ అడగంటే మళ్ళీ అడిగినట్లే ఉంది ఈడ వ్యవహారము.
మళ్ళడుగు ఆయనది.
పంపియనా, మన ఇద్దరు మాట్లాడుకుందాము.
నిన్న నిన్న రాత్రి వాళ్ళు దినం చేసినారు,
అన్నా ఈ పొద్దుమూకులు దినాలకే పోతున్నట్టున్నాడు ఈ మనిషి.
బాగా కడుపు నిండా తిన్నా బాగా.
కూర్చో, కూర్చో, కూర్చో.
కాదు ఊరుకుంటా పా, ఊరుకుండు. కాదను, రాత్రి ఈరోజు రాత్రి పార్టీ పెట్టిన మందు అందరికి మన ఫ్రెండ్స్కి ఒకటే.
అవునులే అవునులే, ఓకే ఓకే.
ఎందుకంటే మళ్ళీ రేపు నీచు గీచు అవన్నీ ముట్టకూడదు కదా, దానికోసమే రాత్రి రా.
అవు ముట్టకూడదు ముట్టకూడదు నిజమే. సరే సరేలే, ఓకే.
ఏమి మళ్ళీ నువ్వు మర్చిపోయావనా?
వస్తా వస్తాలే, నేను వస్తా.
ఏం నలుగురే చూడు, మన వాళ్ళే, మన చోటోళ్ళు.
మళ్ళా
ఓకే.
మళ్ళీ ఏమొస్తాడా అబ్బాయి మనిషి?
అంటే ఇప్పుడు
మళ్ళీ ఏం చెప్తాడు?
ఎన్నాళ్ళైంది మంచి కాలం అయిపోయి, ఎన్నాళ్ళైంది మంచి కాలం అయిపోయి.
ఓ వానే అమ్మ.
నాకు గట్టి చెప్పు కొంచెం,
కాదు,
కాదులేపా, నీకెందుకు చెప్పాలప్ప నేను?
గట్టి గట్టి గట్టిగా చెప్పు.
ఎందుకు చెప్పాలి నీకు?
ఏం వినపడకుండా ఉంది.
నీకెందుకు నీకు నా వ్యవహారము?
ఏమంట ఏమంట ఏమంట?
ఊకు, కూర్చో కూర్చో కూర్చో.
ఊరికే కూర్చో.
సరేలే, ఏమంటున్నాడు?
వస్తాలే.
మళ్ళీ ఆ మనిషిని పట్టుకుని వచ్చావప్పా పెద్ద బా.
లేదులే లేదులే, ఆ మనిషిని పట్టుకరా.
నలుగురం వస్తాంలే మేము, నలుగురం 5 మంది.
ఏం చేయడంలే నేను, యా ఓపెనింగ్ లేదు.
ఏమంట?
వద్దు.
ఏటకు ఎన్నికి వస్తున్నాడు?
నిన్ను పోయాలి ఇంకా పారని, నిన్ను పోయాలి ఇంకా పారని, పానా పోయేసా పానా, నేను పోయేస్తా పానా పానా.
ఏ
ఏ బాగా దొరికినాడు.
ఏమో ఏమంట?
ఇల్లు ఓపెనింగ్ అంట, ఇల్లు ఓపెనింగ్, ఇల్లు ఓపెనింగ్,
ఇల్లు?
ఇల్లు ఓపెనింగ్ అంట.
ఓ
నువ్వు ఏదేదో చెప్పి అంత డబ్బులు చెప్తావు అంతా.
ఏం పాపం నాకు తెలియదు కదా, నాకు చెవుడు ఎక్కువ, చెవుడు ఎక్కువ చెవుడు ఉంది నాకు.
అరే అబ్బా, నీ చెవుడు ఎక్కువైంది, నా మర్యాద బాయ్ ఎంత ఉండేదంత, నా మర్యాద బాయ్.
ఏమి ఏందో నాకు అర్థం కాకుండా ఉంది.
ఇల్లు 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 ఓపెనింగ్ అంట, ఇల్లు ఓపెనింగ్.
ఇల్లు ఓపెనింగా?
ఆ
ఏం మాట్లాడుతున్నావు ఏం లేదో నాకే అర్థం కాకుండా ఉంది. ముందే చెవుడు ఎక్కువ, వినపడదు.
వాళ్ళు వాళ్ళు నిన్ను తోలుకొని వస్తే పాటికి నీ గుద్ద మీద గుద్ద మీద దాన్ని పంపిస్తారంట. నీ.
ఏం నాకు అర్థమే కాదబ్బా, నువ్వు మాట్లాడే మాట అర్థమే కాకుండా ఉండయి. ఏం మాట్లాడుతావో ఏం లేదో. సర్లే, వాళ్ళు ఇష్టగాండ్లు నన్ను ఎంత తిట్టినా ఏం మాట్లాడినా నాకు ముందే బండ చెవుడు. ఏమన్నా అనుకోని నాకేం కాదు, అంతే. తింటా, ఓ ముద్ద తింటా, పెట్టించుకుంటా, తింటా, వెళ్ళిపోతా.